ఏ నోట విన్నా ycsrcp బలపడుతోంది అన్న మాట వినిపిస్తోంది. ఏ సర్వే సారాంశం చూసినా ycsrcp పుంజుకుంటోంది అన్న అంచనా వెలువడుతోంది. రాయలసీమలో ఒక స్పష్టమైన తేడా క్లియర్గా కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు చంద్రబాబు నాయుడు పాలనకు మధ్య ఉన్న తేడాను ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు.
సూపర్ సిక్స్ ఇస్తానని చెప్పని ఇవ్వకుండా ఇచ్చేశాను, ఇక మీద మాట్లాడితే నాలుకలు మందం అని అంటే మహిళలందరం మనం కూడా ఉన్నాం కదా. మరి నమ్మి ఓట్లేసిన ఆంధ్ర రాష్ట్ర మహిళల నాలుకలు మందం అన్న చంద్రబాబు నాయుడు గారిని ఏం చెయ్యాల?
చరిత్రలో లేదు. జగనన్న మహిళలకి సంక్షేమ పథకాలు అందిస్తుంటే చంద్రబాబు మహిళల్ని జైల్లో పెట్టేస్తున్నాడు. ఎక్కడా లేదు చరిత్రలో ఆడపిల్లల్ని యాభై రోజులు జైల్లో పెట్టి ఒక్క కేసు మీద ఒక్క కేసు మీద పదిహేడు కే పదిహేడు చోట్ల ఎఫ్ఐఆర్లు నమోదు చేపించి వన్ ఇయర్ వరకు బెయిల్ రాకుండా రౌడీ షీటర్ల మీద ఉపయోగించే త్రిబుల్ వన్ తీసుకొచ్చి త్రిబుల్ వన్ పెట్టకపోతే కొట్టేశారు. ఫోక్సో ఆడపిల్ల మీద ఫోక్సో చట్టం పెట్ట ఫోక్సో చట్టం చరిత్రలో ఎక్కడా లేదు, చంద్రబాబుకే దక్కింది.
రాజమండ్రిలో రిమాండ్ కేసినప్పుడు ఎందుకు వేస్తున్నారని అడుగుతుంటే ఒక ఒకే పోస్ట్ మీద అతని మీద ఇప్పటికి పంతొమ్మిది కేసులు బుక్ చేశారు. ఇప్పటికి ఈ రోజు కూడా మేము కండిషనల్ బెయిల్ మీద ఈ రోజు కూడా మేము సంతకాల కోసం తిరుగుతున్నాం. ఆ కూటమి ప్రభుత్వం ఇంత ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. జగనన్న అండగా ఉన్న మూలాన మేము ఇలా నిలబడగలిగాం. కానీ వాళ్ళు పెట్టే ఇబ్బందులు ఒక అంటే నేను ఒక్కదాన్ని, అతను వంద రోజులు జైల్లో పెట్టారండి, ఒక్కదాన్ని నేను మెయింటైన్ చేసుకోగలిగాను జగనన్న అండగా ఉండడం వల్ల.
అందుకే ycsrcp వైపు రాయలసీమ ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ycsrcp పుంజుకోబోతోంది, గత వైభవాన్ని మళ్ళీ ప్రదర్శించబోతోంది రాయలసీమలో అన్నది రాజకీయ వర్గాల అంచనా.
ప్రజానాయకుడిగా ప్రజల్లోకి వెళ్తుంటే ప్రజా వెల్లువలు చూడలేక మీది నాకు తెలిసి వాతావరణ శాఖ హెచ్చరికలు ఉంటాయి. అల్పపీడనం వచ్చే ఛాన్స్ ఉన్నాయి మొదలు చెప్తుంది, తర్వాత అల్పపీడనం బలపడింది అంటది, తర్వాత తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి అంటుంది. అలా ఈ సంవత్సర పాలనలో ఈ అల్పపీడనంలాగా ఒక చేతావనీయే ఇది. ప్రజలు మీకు తెనాలి, పొదిలి, ఇక్కడ సత్తెనపల్లి, మొన్న రాప్తాడు, తిరుపతిలో మీరు అడ్డు పెట్టినా సరే ఇవన్నీ కళ్ళ ముందు కనబడుతుంటే ప్రజానాయకుడికి మీరు చేయవలసిన పని ఏంటో చేయండి.
దీంతో పాటు ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఈ రెండు జిల్లాలు ysrcp కి బలమైనటువంటి జిల్లాలు, పట్టున్నటువంటి జిల్లాలు. ఇప్పుడు ఈ జిల్లాల్లో కూడా క్లియర్ ఎడ్జ్ ysrcp వైపు కనిపిస్తోందన్నది ఒక అభిప్రాయం. ysrcp ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రెండు జిల్లాల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాయన్నది ఒక అభిప్రాయం. దీంతో పాటు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా సర్వే ఫలితాలు ఇచ్చినటువంటి ఒక సంస్థ ఇటీవల ఆంధ్రప్రదేశ్లో సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఊహించని ఫలితాలు వెల్లడయ్యాయి. ఇప్పుడు అది చంద్రబాబు నాయుడుకు మింగుడు పడడం లేదు, జీర్ణం కావడం లేదు.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
ఎమ్మెల్యేల పనితీరు పైన రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహిస్తే అరవై నాలుగు శాతం మంది ఎమ్మెల్యేల పనితీరు బాగా లేదు, అధ్వాన్నంగా ఉంది అంటూ సమాధానం ఇవ్వగా, కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే బాగుందని సమాధానం ఇచ్చారు. ఎనిమిది శాతం మంది ఏమీ చెప్పలేమని చేతులు ఎత్తేశారు. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేల పనితీరు పైన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏడాదిలోనే ఇంత మార్పు రావడం తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి రుచించడం లేదు, జీర్ణం కావడం లేదు. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల అమలు పైన, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాల అమలు తీరుపైన ఈ సర్వేలో ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకు కూడా ప్రజలు ఊహించని సమాధానం ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమ పథకాల అమలు తీరు బాగుందని యాభై రెండు శాతం మంది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాల అమలు తీరు సరిగా లేదని యాభై రెండు శాతం మంది చంద్రబాబు నాయుడు పాలన పట్ల వ్యతిరేకతను వ్యక్తం చేశారు.
మాకు చాలా బాధగా ఉంది. ఏమి ప్రభుత్వం వచ్చిందిరా నాయన, ఎప్పుడు ఈ ప్రభుత్వం దిగిపోతుందిరా నాయన అని ఎదురు చూస్తుండామే.
మరోవైపు ఎమ్మెల్యేల పనితీరును రాష్ట్ర ప్రజలు ఒకవైపు వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం, మంత్రివర్గ పనితీరుపై కూడా అదేవిధంగా అసంతృప్తి రాష్ట్ర ప్రజల్లో కనిపిస్తోంది. ఈ సర్వేలో మెజార్టీ మంత్రులు సరిగా పనిచేయడం లేదు అంటూ రాష్ట్ర ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీంతో పాటు అమరావతికి మళ్లీ భూసేకరణ అంశం కూడా తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకతకు ఒక కారణమని ఈ సర్వేలో పేర్కొన్నారు. రేషన్ బియ్యం సరఫరా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పు ప్రజల్లో వ్యతిరేకతకు కారణమైంది. గతంలో ysrcp హయాంలో ఇంటి వద్దకే పాలన అందించినట్టు ఇంటి వద్దకే రేషన్ బియ్యాన్ని సరఫరా చేశారు వాహనాల ద్వారా. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాహనాలను రద్దు చేశారు, ఆ వ్యవస్థను రద్దు చేశారు. ఇప్పుడు మళ్ళీ రేషన్ డీలర్ల ఇంటి వద్దకే వెళ్ళి ప్రజలు గంటల సేపు క్యూలో నిలబడి తమ సమయాన్ని వృధా చేసుకొని బియ్యం తీసుకొని రావాల్సినటువంటి ఒక దుస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. దీనిపైన కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేశారు.
జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
మరోవైపు ఎమ్మెల్యేల అవినీతి, సెటిల్మెంట్లు, భూదందాలు, మద్యం విషయంలో పర్సెంటేజీలు, ఇలా అనేక రకాలుగా ఎమ్మెల్యేల వ్యవహార శైలిపైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. అందుకే అరవై నాలుగు శాతం మంది ప్రజలు ఎమ్మెల్యేల పనితీరు పైన అసంతృప్తిని, వ్యతిరేకతను వ్యక్తం చేశారన్నది ఈ సర్వేలో పేర్కొన్నటువంటి అంశం. మరోవైపు చంద్రబాబు నాయుడు మాత్రం ఏడాదిలోనే సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేశాం, సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాం, ఇక ఎవరైనా మాట్లాడితే అది నాలుగు మందం అన్నట్టు మాట్లాడినటువంటి నేపథ్యంలో యాభై రెండు శాతం మంది ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలని మెచ్చుకోవడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందని మెచ్చుకోవడం ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కంటగింపుగా మారింది. నిద్ర పట్టడం లేదు.
కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
ఏడాదిలోనే ఇంత మార్పు ఎలా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. వివిధ సర్వేల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఎమ్మెల్యేల వ్యవహార శైలిపైన క్షేత్రస్థాయిలో భారీగా వ్యతిరేకత, అసంతృప్తి వ్యక్తమవుతోంది. వీటన్నిటిని ఎలా పరిష్కరించాలి అని కూటమి ప్రభుత్వం తలలు పట్టుకుంటోంది.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఏం చేయాలో ఇప్పుడు దిక్కు తోచడం లేదు. అందుకే ycsrcp నేతలను అరెస్టు చేస్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కుట్రలు పన్నుతున్నారు. ఇది రాజకీయ వర్గాల అభిప్రాయం.
మీ దృష్టితో మీరు చూడడానికి ఇప్పుడు మీకు అన్నీ గాంధారులాగా కళ్ళకు గంతలు కట్టుకున్నారు. ఎందుకంటే మీ ప్రజానాయకుడైన రామారావు గారినే మీరు మర్చిపోయారు. ప్రజా ప్రతిస్పందన అలా ఉంటుంది. అలాగే ప్రజాప్రస్థాన యాత్రలో రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రను కూడా ఇలాగే అవహేళన చేసుకుంటే మీ పుట్టి ఎలా మునిగిందో ఒకసారి మీకే గుణపాఠం తెలిసిన తర్వాత కూడా, ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తర్వాత కూడా నూట యాభై ఒక స్థానాలు అన్న తర్వాత ప్రజానాయకుడిగా ప్రజల్లోకి వెళ్తుంటే ప్రజా వెల్లువలు చూడలేక.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు ఇంతలా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆరోపణలు, కుట్రలు చేస్తోందంటే రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి వ్యతిరేకతను, అసంతృప్తిని డైవర్ట్ చేయడానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలపైన నిలదీయకుండా చేయడానికి ఇదంతా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక హైడ్రామా అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.